Hi everyone, welcome to S and S publications. ఈరోజు మనము ఐసీసీ గురించి డిస్కస్ చేద్దామండి. అంటే ఐసీసీ అంటే international criminal court అని చెప్పేసి అంటాం, అంతర్జాతీయ నేర న్యాయస్థానము అని చెప్పేసి అంటాం. మరి ఇటీవల కాలంలో చూసినట్లయితే ఈ యొక్క ఐసీసీ వారు అరెస్ట్ వారెంట్లు అనేది ఇష్యూ చేయడం జరిగిందండి. లాస్ట్ ఇయర్ వ్లాదిమిర్ పుతిన్ మీద కానివ్వండి, రష్యన్ ప్రెసిడెంట్, అదేవిధంగా మరి వెరీ రీసెంట్గా ఒక ఫోర్ డేస్ క్రితం కూడా బెంజమిన్ నెతన్యాహు గారు ఇజ్రాయెల్ పిఎం మీద, అదేవిధంగా నిన్న మనకి ఆంగ్ సాన్ సూకీ ప్రభుత్వాన్ని పడగొట్టి సో అక్కడ జూంటా ప్రభుత్వం అండి, అంటే మిలిటరీ పాలన సాగిస్తున్నటువంటి మయన్మార్ దేశానికి సంబంధించినటువంటి సో అక్కడ హెడ్గా ఉన్నటువంటి వ్యక్తి సో మనకి అలీ మింగ్ అని చెప్పేసి అంటే అతని మీద కానివ్వండి, ఇలాంటి వ్యక్తుల మీద అరెస్ట్ వారెంట్ అనేది ఇష్యూ చేయడంతో ఐసీసీ అనేది మనకి న్యూస్లో ఉండడం జరిగింది. సో మనకి అంతర్జాతీయ సంస్థలు ఇంటర్నేషనల్ ఆర్గనైజేషన్స్ అనే పార్ట్లో మనము రాబోయే ఎగ్జామ్స్లో ఒక బిట్టు ఈ యొక్క దీని నుంచి ఎక్స్పెక్ట్ చేయొచ్చు. సో ఐసీసీ అంటే ఏంటి, అసలు ఇది ఏం చేస్తుంది, దీని యొక్క హెడ్ క్వార్టర్ ఎక్కడ, మొత్తం సభ్య దేశాల సంఖ్య ఎంత, మరి దీన్ని ఎప్పుడు ఏర్పాటు చేశారు, మరి దీనికి హెడ్స్ ఏమైనా ఉన్నారా, ఇలాంటి విషయాలన్నీ కూడా మనం ఈ వీడియోలో డిస్కస్ చేద్దాం. సో ఫస్ట్ మనం చూసినట్లయితే ఐసీసీ international criminal court అని చెప్పేసి అంటాం. ఇది ప్రధానంగా ఏం చేస్తుంది సార్ అంటే జాతి మతం అనే పేరుతో మనుషులను చంపేసే వారిని సో శిక్షిస్తూ ఉంటుంది. అదేవిధంగా యుద్ధాలలో ఎవరైతే నష్టపోయారో వారికి న్యాయం చేకూరుస్తుంది. అదేవిధంగా యుద్ధాలకు సంబంధించినటువంటి వ్యక్తులు ఎవరైతే ఉంటారో వాళ్ళని శిక్షిస్తారండి. అంటే మతం పేరుతో, జాతి పేరుతో సో చాలా మందిని చంపేయటం, నరమేధానికి పాల్పడడం, అలాంటి వ్యక్తులను శిక్షిస్తుంది మనకి international criminal court అని చెప్పేసి అంటాం. అయితే ఈ యొక్క international criminal court అనేది సో ఎప్పుడు ఏర్పడింది సార్ అంటే పంతొమ్మిది వందల తొంభై ఎనిమిది, ఎప్పుడండి పంతొమ్మిది వందల తొంభై ఎనిమిది జులై పదిహేడవ తారీఖున ఇది ఏర్పడడం జరిగింది. పంతొమ్మిది వందల తొంభై ఎనిమిది జులై పదిహేడవ తారీఖున ఏర్పడడం జరిగింది. అయితే దీన్ని రోమ్ ఒడంబడిక అని చెప్పేసి అంటామండి, లేదా రోమ్ అకార్డ్ అని చెప్పేసి అంటాం. ఏంటంటే రోమ్ అకార్డ్ అని చెప్పేసి అంటామండి, లేదా రోమ్ వడంబడిక అని చెప్పేసి అంటాం. ఈ యొక్క వడంబడిక ప్రకారమే పంతొమ్మిది వందల తొంభై ఎనిమిది జూలై పదిహేడవ తారీఖున ఈ యొక్క ఐసీసీని అడాప్ట్ చేసుకోవడం జరిగింది. అంటే అన్ని దేశాలు ఈ యొక్క చార్టర్ మీద సంతకాలు చేయడం జరిగింది. మరి ఇది ఎప్పటి నుంచి పనిచేయడం ప్రారంభించింది సార్ అంటే ఐసీసీ international criminal court అనేది సో దీనిని ఫోర్స్లోకి ఎప్పుడు రావడం జరిగింది సార్ అంటే రెండు వేల రెండు అండి. ఎప్పుడు సార్ అంటే రెండు వేల రెండు జూలై ఒకటవ తారీఖు నుంచి, జూలై ఒకటవ తారీఖు అండి, జూలై ఒకటి నుంచి ఇది ఫోర్స్లోకి రావడం జరిగింది. సో ఇక్కడ మనం రెండు డేట్స్ గుర్తుంచుకోవాలి. సో మనకి అడాప్షన్ ఎప్పుడు ఎస్టాబ్లిష్ చేశారు సార్ అంటే తొంభై ఎనిమిది జూలై పదిహేడు. ఎప్పటి నుంచి ఫోర్స్లోకి వచ్చింది సార్ అంటే రెండు వేల రెండు జూలై ఒకటి అని చెప్పేసి మనం ఆన్సర్ చేయాలి. అదేవిధంగా మరి దీని యొక్క హెడ్ క్వార్టర్ ఎక్కడ ఉంటుంది సార్ అంటే నెదర్లాండ్స్ the హేగ్లో ఉంటుందండి. ఎక్కడ సార్ అంటే నెదర్లాండ్స్ అని చెప్పేసి అంటామండి. ఎక్కడండి? నెదర్లాండ్స్, నెదర్లాండ్స్ the Hague అని చెప్పేసి అంటామండి. సో నెదర్లాండ్స్ the Hague అని చెప్పేసి అంటామండి. The Hague అని చెప్పేసి అంటాము, అక్కడ ఉంటుంది. నెదర్లాండ్స్ the Hague అనగానే మీకు ఒక పాయింట్ గుర్తొస్తుంది. ఏంటి అంటే ఇంటర్నేషనల్ కోర్ట్ ఆఫ్ జస్టిస్ అని చెప్పేసి అంటాం, అంతర్జాతీయ న్యాయస్థానము అని చెప్పేసి అంటామండి. అది యుఎన్ఓకి సంబంధించింది, యునైటెడ్ నేషన్స్ ఆర్గనైజేషన్ అని చెప్పేసి అంటాం. ఈ యొక్క యుఎన్ఓలో మొత్తం సిక్స్ ఆర్గాన్స్ ఉంటాయి. దాంట్లో one of the organs is international so court అని చెప్పేసి అంటామండి. సో ఇంటర్నేషనల్ కోర్ట్ అని చెప్పేసి అంటాం, ఐసీజే అని చెప్పేసి అంటాం. సో మరి యొక్క ఐసీజే అనేది నెదర్లాండ్ the హేగ్లోనే ఉంటుంది. మరి ఇది కూడా నెదర్లాండ్స్ the హేగ్లోనే ఉంటుంది, గుర్తుంచుకోండి. సో మనకి ఇంటర్నేషనల్ కోర్ట్ ఆఫ్ జస్టిస్ ఏదైతే ఉంటుందో అది యుఎన్ఓలో భాగం. ఈ యొక్క ఐసీసీ అనేది యుఎన్ఓలో భాగం కాదు, ఇది ఒక స్వతంత్ర న్యాయ వ్యవస్థ అని చెప్పేసి గుర్తుంచుకోవాలి. అంటే అన్ని దేశాలు కూడా సో వాలంటీర్గా సంతకాలు చేసి దీన్ని ఏర్పాటు చేశారు పంతొమ్మిది వందల తొంభై ఎనిమిది జూలై పదిహేడవ తారీఖున. అందుకనే దీన్ని మనము సో స్వతంత్ర వ్యవస్థ న్యాయ స్వతంత్ర న్యాయ వ్యవస్థ అని చెప్పేసి అన్నాం. సో ఇండివిజువల్ జ్యుడిషియరీ సిస్టమ్ అని చెప్పేసి అంటామండి. మరి అయితే అసలు ఇది ఏం చేస్తుందని చెప్పేసి చెప్పామండి. ఏదైతే మనకి మతం పేరుతో జాతి పేరుతో సో మారణ హోమం సృష్టించే వాళ్ళని సో శిక్షిస్తూ ఉంటుంది. అంటే మరి దీనికి సంబంధించి ఈ యొక్క ఐసీసీకి సంబంధించి వ్యక్తుల మీద మాత్రమే ఆ వ్యక్తులను శిక్షించడం కానివ్వండి, విచారించడం కానీ కలిగి ఉంటుంది తప్ప దేశాలను విచారించదండి. దేశాలను అయితే మాత్రము సో మనకి ఇంటర్నేషనల్ కోర్ట్ ఆఫ్ జస్టిస్, కానీ ఇది దేశాలకి పని చేయదు, దేశాలకి శిక్షలు విధించదండి. వ్యక్తులకి, మనుషులకండి, ఇండివిజువల్స్కి శిక్ష విధిస్తూ ఉంటుంది ఐసీసీ అని చెప్పేసి అంటాం. మరి దీనికి ప్రస్తుత ప్రెసిడెంట్గా ఎవరున్నారు సార్ అంటే సో మనకి ఇంటర్నేషనల్ క్రిమినల్ కోర్టుకి సంబంధించినటువంటి సో మనకి ప్రెసిడెంట్ అని చెప్పేసి అంటామండి. International criminal court so president, so ప్రస్తుత ప్రెసిడెంట్ ఎవరు సార్ అంటే టొమోకో అకానే అని చెప్పేసి ఉన్నారండి. సో చూడండి, ఈమె టొమోకో అకానే అని చెప్పేసి అంటాము. వీరు ప్రస్తుత ప్రెసిడెంట్గా ఉన్నారండి. సో ప్రస్తుత ప్రెసిడెంట్ అని చెప్పేసి అంటాం, ప్రెసిడెంట్ అని చెప్పేసి అంటామండి. ప్రెసిడెంట్గా ఈమె ఉండడం జరిగింది. ఈమె ఏ దేశానికి సంబంధించిన వ్యక్తి సార్ అంటే జపాన్ దేశానికి సంబంధించినటువంటి వ్యక్తి. సో ఇలాంటివి ఎగ్జామ్లు అడుగుతారండి, ఐసీసీ ప్రెసిడెంట్ ఎవరు, లేకపోతే మరి ఏ దేశానికి సంబంధించిన వ్యక్తి అని అడుగుతారు. సో ఈమె పేరు టొమోకో అకానే. సో పేరు చూడండి కొంచెం తేడాగా ఉంది, పర్లేదండి. లేకపోతే మన ఇండియన్ పేరా సో నిర్మలా సీతారామన్ అని చెప్పేసి చెప్పడానికి కాదు కదా. సో అందులో టొమోకో అకానే, సో టమాటా అక్క అని చెప్పేసి గుర్తుంచుకోండి, గుర్తుంటది. టమాటా అక్క, టొమోకో టమాటా, అకానే అండి, అక్క కాదండి అకానే, టొమాటో అకానే అని చెప్పేసి అంటాము. ఈమె జపాన్ దేశానికి సంబంధించినటువంటి ఆమె. సార్ మరి ఇంటర్నేషనల్ క్రిమినల్ కోర్టులో మొత్తం ఎంతమంది జడ్జెస్ ఉంటారు సార్, ఎంతమంది న్యాయమూర్తులు ఉంటారు సార్ అంటే సో మొత్తము పద్దెనిమిది మంది న్యాయమూర్తులు ఉంటారండి. గుర్తుంచుకోండి, మొత్తము పద్దెనిమిది మంది న్యాయమూర్తులు ఉంటారు, పద్దెనిమిది మంది న్యాయమూర్తులు ఉంటారు. మరి యొక్క న్యాయమూర్తుల యొక్క పదవీ కాలం ఎన్ని సంవత్సరాలు సార్ అంటే నైన్ ఇయర్స్ అని చెప్పేసి మనం ఎగ్జామ్ పాయింట్ ఆఫ్ వ్యూలో గుర్తుంచుకోవాలండి. మొత్తం పద్దెనిమిది మంది న్యాయమూర్తులు ఉంటారు. ఆ పద్దెనిమిది మంది న్యాయమూర్తుల పదవీ కాలం సో తొమ్మిది సంవత్సరాలు అని చెప్పేసి అంటాం. దానికి ఒక ప్రెసిడెంట్ ఉంటారు, ఆమె టొమోకో అకానే, జపాన్ దేశానికి సంబంధించిన ఆమె. వారితో పాటుగా ప్రాసిక్యూటర్ అనే ఒక పోస్ట్ ఉంటుందండి. ప్రాసిక్యూటర్ అని చెప్పేసి అంటాం. That is the independent that is the independent post అని చెప్పేసి అంటాం. స్వతంత్రంగా వ్యవహరించే వ్యవహరించేటువంటి ఒక పోస్ట్ అన్నట్టు. సో ప్రస్తుతం అంటే ఐసీసీ ప్రాసిక్యూటర్ ఎవరున్నారు సార్ అంటే సో మనకి కరీం ఖాన్ అని చెప్పేసి అంటామండి. పూర్తిగా చెప్పాలంటే కరీం అహ్మద్ ఖాన్ అని చెప్పేసి అంటాం. పూర్తిగా చెప్పాలంటే ఎవరు సార్ అంటే కరీం అహ్మద్ ఖాన్ అని చెప్పేసి అంటామండి. కరీం అహ్మద్ ఖాన్ అని చెప్పేసి అంటాము. ఈయన ప్రస్తుత ఐసీసీ ప్రాసిక్యూటర్ గా ఉన్నారు. ఈయన స్కాట్లాండ్ దేశానికి సంబంధించినటువంటి వ్యక్తి అండి. స్కాట్లాండ్ అని చెప్పేసి అంటాం. సో యూకేలో సో ఒక ఒక భాగం అని చెప్పేసి చెప్పొచ్చు స్కాట్లాండ్. సో మనకి కరీం అహ్మద్ ఖాన్ అనే వ్యక్తి ఐసీసీకి ప్రాసిక్యూటర్ గా ఉన్నారు. సార్ మరి ఈయన ఏం చేస్తారు సార్ అంటే ఇతను ఎవరైతే ఉంటారో క్రూరమైన చర్యలకు పాల్పడిన వ్యక్తులకు అరెస్ట్ వారెంట్ని ఇష్యూ చేయడం, సో దాని మీద సాక్ష్యాలను సేకరించి విచారణ చేపట్టడానికి న్యాయమూర్తుల ముందు ఆ వ్యక్తిని ప్రవేశపెట్టడం అలాంటివి చేస్తూ ఉంటారు ప్రాసిక్యూటర్ వారు. అంటే సాక్ష్యాధారాలను సేకరించి ఆ సాక్ష్యాధారాలను ప్రవేశపెట్టే బాధ్యత ఈ ప్రాసిక్యూటర్దే. అంటే ఇక్కడ మనం ప్రధానంగా ఇద్దరు పేర్లు గుర్తుంచుకోవాలి. ఒకళ్ళు ప్రెసిడెంట్ అనగానే టొమోకో అకానే జపాన్ దేశమని, ప్రాసిక్యూటర్ అంటేనేమో కరీం అహ్మద్ ఖాన్ స్కాట్లాండ్ అని చెప్పేసి మనం గుర్తుంచుకోవాలి. మొత్తం ఎంతమంది న్యాయమూర్తులు ఉంటారు సార్ అంటే పద్దెనిమిది మంది, తొమ్మిదేళ్ల కాలానికి వాళ్ళు ఎన్నుకోబడతారు. At the same time so ఇక్కడ ఇంకా మనం చూసినట్లయితే మరి దీనికి సంబంధించినటువంటి హెడ్ క్వార్టర్ చూసాం. ఓవరాల్గా మొత్తం ఎన్ని సభ్య దేశాలు ఉంటాయి సార్ ఆ పాయింట్ ఒకసారి చూద్దామండి. దీంట్లో ఉన్నటువంటి మొత్తం సభ్య దేశాలు ఎన్ని సార్ అంటే దీంట్లో మొత్తం ఉన్నటువంటి సభ్య దేశాలు నూట ఇరవై నాలుగు సభ్య దేశాలు ఉండడం జరిగింది. సార్ మరి మన భారతదేశం దీంట్లో సభ్యత్వాన్ని తీసుకుందా అంటే భారతదేశం సభ్యత్వం తీసుకోలేదు, ఆ పాయింట్ గుర్తుంచుకోవాలండి. సో దీంట్లో సభ్యత్వం లేని దేశాలు ప్రధానంగా ఇండియాకి సభ్యత్వం లేదు, అంటే ఇండియా మెంబర్షిప్ కాదు, అదేవిధంగా యుఎస్ఏ మెంబర్షిప్ కాదు, అదేవిధంగా రష్యా కూడా మెంబర్షిప్ కాదు, అదేవిధంగా చైనా కూడా దీంట్లో అంటే ఆ నూట ఇరవై నాలుగు దేశాల్లో లేదు, ఇజ్రాయెల్ కూడా లేదు. ఇలాంటి కొన్ని దేశాలు లేవు. ఎందుకు అంటే పంతొమ్మిది వందల తొంభై ఎనిమిదిలో ఆ తర్వాత కొన్ని దేశాలు ఐసీసీలో జాయిన్ అయినాయి. వన్స్ ఒకసారి జాయిన్ అవటమేనండి, తర్వాత అవి వెనక్కి తీసుకోవాలంటే మళ్ళీ మేము జాయిన్ అవ్వని ఉండను అంటే కుదరదు, ఆప్షన్ లేదు. వన్స్ ఒకసారి జాయిన్ అయితే దాంట్లో మెంబర్షిప్ కంటిన్యూ చేయాల్సిందే. కానీ భారతదేశం ఈ యొక్క నూట ఇరవై నాలుగు దేశాల్లో లేదు, అంటే నైన్టీన్ ఎయిటీ పంతొమ్మిది వందల తొంభై ఎనిమిదిలో సభ్యత్వం తీసుకోలేదు, అడాప్షన్లో భారతదేశం లేదు, గుర్తుంచుకోవాలి. అయితే మనం ఇటీవల కాలంలో చూసినట్లయితే ఈ యొక్క ఐసీసీ వారు అరెస్ట్ వారెంట్లు ఇష్యూ చేస్తూ ఉన్నారు. మరి ఎవరికి ఇష్యూ చేశారు సార్ అంటే మీ అందరికీ తెలిసిందే. సో ఫస్ట్ మనం పుతిన్ గారి గురించి మాట్లాడుకుందామండి. సో రెండు వేల ఇరవై మూడో సంవత్సరంలో లాస్ట్ ఇయర్ పుతిన్ గారికి అరెస్ట్ వారెంట్ అనేది ఇష్యూ చేయడం జరిగింది. ఎందుకు సార్ చేశారు పుతిన్ గారి మీద అంటే రష్యాకి ఉక్రెయిన్కి వారు వచ్చినప్పుడు ఉక్రెయిన్లో ఉన్నటువంటి చిన్న పిల్లలని బలవంతంగా రష్యా రష్యాలోకి తీసుకెళ్లడం, అదేవిధంగా ఆ పిల్లల్ని చంపేయడం అలాంటివి అండి. సో అలాంటి ఇల్లీగల్ యాక్టివిటీస్ చేశారు అని చెప్పేసి ఉక్రెయిన్ వారు ఆరోపణ చేయడం వల్ల international criminal court వారు పుతిన్ గారికి సో మనకి అరెస్ట్ వారెంట్ అనేది ఇష్యూ చేయడం జరిగింది. నెక్స్ట్ నెక్స్ట్ వన్ చూసినట్లయితే సో వెరీ రీసెంట్గా వెరీ రీసెంట్గా నవంబర్ మంత్లోనే బెంజమిన్ నెతన్యాహు గారు అని చెప్పేసి అంటాము, ఇజ్రాయెల్ దేశానికి సంబంధించిన పర్సన్, ఇజ్రాయెల్ పిఎంగా ఉన్నటువంటి వ్యక్తి, ఇతని మీద కూడా అరెస్ట్ వారెంట్ ఇష్యూ చేసిందండి ట్వంటీ ట్వంటీ ఫోర్ నవంబర్లో. సో ఎందుకు సార్ అంటే సో ప్రజెంట్ మనకి ఏదైతే ఇజ్రాయెల్ అండ్ పాలస్తీన్ వార్ జరుగుతుంది కదా, సో ఆ పాలస్తీనాలో గాజా స్ట్రిప్స్ అనే ప్రాంతం ఉంటుందండి. సో ఓవరాల్గా ఆ పాలస్తీనాకు సంబంధించినటువంటి ప్రజలు చావుకు కారణం ఇతనేనని, సో అక్కడ ఫుడ్ దొరకపోవడం కానివ్వండి, ఆహార కొరత కానివ్వండి, మెడిసిన్ కొరత కానివ్వండి, సో చిన్నపిల్లలు చనిపోవడం కానివ్వండి, చాలా మంది చనిపోవడానికి బెంజమిన్ నెతన్యాహుమే కారణము అని చెప్పేసి ఇటీవల కాలంలో అతని మీద అరెస్ట్ వారెంట్ ఇష్యూ చేయడం జరిగింది. సో ఇతను ఇతనితో పాటుగా సో గతంలో మనకి ఇజ్రాయెల్కి రక్షణ శాఖ మంత్రిగా ఉన్నటువంటి వ్యక్తి ఎవరైతే ఉన్నారో సో మనకి గల్లాట్ అని చెప్పేసి అంటామండి, గల్లాట్ అని చెప్పేసి అంటాము. సో మనకి అతని మీద కూడా అరెస్ట్ వారెంట్ అనేది ఇష్యూ చేయడం జరిగిందండి. సో మనకి యోవ్ గల్లాట్ అని చెప్పేసి అంటాము, యోవ్ గల్లాట్. అదే విధంగా హమాస్ అగ్రనేతలు ఎవరైతే ఉన్నారో యవ్వా సిన్వర్ గారు అని చెప్పేసి అంటామండి, సిన్వర్ అని చెప్పేసి అంటాము. అదే విధంగా ఇస్మాయిల్ ఇస్మాయిల్ హనియే అని చెప్పేసి అంటామండి, ఇస్మాయిల్ హనియే అని చెప్పేసి అంటాము. వీరి మీద కూడా అరెస్ట్ వారెంట్ అనేది ఇష్యూ చేయడం జరిగింది. అయితే మనం ప్రధానంగా ప్రెసిడెంట్లు పిఎంల మీద ఎక్కువ ఫోకస్ చేయాలండి. సో వీళ్ళని కూడా అయితే వీళ్ళిద్దరు చనిపోయారండి, సిన్వర్ గారు హనియే గారు. సో హమాస్ అగ్రనేతలు వీరు చనిపోయారు. సో మరి చనిపోయినా సరే అరెస్ట్ వారెంట్ ఇష్యూ చేశారు, కాకపోతే చనిపోయారు. సో ఈయన సంబంధించి ఎవరైతే యో గల్లాట్ గారు గారు ఉన్నారో ఈయన రక్షణ శాఖ మంత్రిగా సో గతంలో మనకి ఇజ్రాయెల్కి పనిచేసిన వ్యక్తి, ఆయన మీద కూడా ఇష్యూ చేశారు. అయితే మరి వీళ్ళ మీదైనా సార్ అరెస్ట్ వారెంట్ ఇష్యూ చేశారు అంటే సో ఇప్పటి వరకు కూడా దగ్గర దగ్గరగా యాభై తొమ్మిది అరెస్ట్ వారెంట్లు ఇష్యూ చేశారండి, ఫిఫ్టీ నైన్ అరెస్ట్ వారెంట్లు ఇష్యూ చేశారు. వాళ్ళల్లో వెరీ రీసెంట్గా మనం ఎగ్జామ్ పాయింట్ ఆఫ్ వ్యూలో చదువుకోవాలి, కరెంట్ అఫైర్స్ పాయింట్ ఆఫ్ వ్యూలో. మరి వెరీ రీసెంట్గా నిన్న ఎవరైతే ఉన్నారో సో మనకి మయన్మార్ దేశము అని చెప్పేసి అంటామండి, మయన్మార్ మయన్మార్ అని చెప్పేసి అంటాం. సో అక్కడ మయన్మార్ దేశంలో రెండు వేల ఇరవై ఒకటో సంవత్సరంలో ఆంగ్ సాన్ సూకీ ప్రభుత్వం ఏర్పడిందండి. ప్రజా ప్రభుత్వం, ప్రజల చేత ఏర్పడిన ప్రభుత్వం ఆంగ్ సాన్ సూకీ అని చెప్పేసి ఒక ఆమె ఉన్నారు. సో ఆమెని బలవంతంగా సైనికీకరణ ద్వారా ఆమెని దించేసి అక్కడ మిలిటరీ పాలన సాగుతుంది, దాన్ని జుటా పాలన అని చెప్పేసి అంటామండి. ప్రజెంట్ దానికి సంబంధించి మయన్మార్ దేశానికి సంబంధించి మిలిటరీ హెడ్గా ఉన్నటువంటి వ్యక్తి, యాక్టింగ్ ప్రెసిడెంట్గా ఉన్నటువంటి వ్యక్తి ఎవరు సార్ అంటే మింగ్ ఆంగ్ హెలింగ్ అని చెప్పేసి అంటామండి. సో ఈయనకు కూడా రెండు వేల ఇరవై నాలుగు సో నవంబర్ ఈ మంత్లోనే అంటే ఒక నిన్నే అరెస్ట్ వారెంట్ అనేది ఇష్యూ చేయడం జరిగింది. మరి ఇతనికి ఎందుకు సార్ అరెస్ట్ వారెంట్ ఇష్యూ చేశారు అంటే రెండు వేల ఇరవై ఒకటిలో ఆంగ్ సాన్ సూకీ ప్రభుత్వాన్ని దించివేసిన తర్వాత సో అప్పటి నుంచి అంటే అంత ముందు నుంచే ప్రయత్నాలు జరుగుతూ ఉన్నాయి. సో దగ్గర దగ్గరగా పది లక్షల మంది అండి, పది లక్షల మంది రోహియాంగ్ ముస్లిం మైనారిటీస్ అని చెప్పేసి అంటామండి. సో మనకి ఏంటి సార్ అంటే రోహియాంగ్స్ అని చెప్పేసి అంటామండి, రోహియాంగ్స్ అని చెప్పేసి అంటామండి, రోహియాంగ్స్ అని చెప్పేసి అంటాము. ఈ యొక్క ముస్లిం మైనారిటీ సంబంధించి రోహియాంగ్స్ అని చెప్పేసి అంటామండి. సో మనకి ఎవరు సార్ అంటే రోహియాంగ్స్ అని చెప్పేసి అంటామండి, రోహియాంగ్స్ అని చెప్పేసి అంటాం. సో ముస్లిం మైనార్టీకి సంబంధించినటువంటి తెగ. సో వాళ్ళని చాలా మందిని చంపేశారని, సో మరి చాలా చిత్రహింసలు పెట్టారని దగ్గర దగ్గరగా పది లక్షల మంది ముస్లిం రోహియాంగ్స్ అనే కమ్యూనిటీ బంగ్లాదేశ్కి వలసపోయిందండి వీడి దాటికి తట్టుకోలేక. సో అలా చాలా మందిని అక్కడ హింసించి చంపేశాడని చెప్పేసి ఇతని మీద నేరారోపణ ఉంది. సో అందువల్ల ఐసీసీ వారు ఇతని మీద అరెస్ట్ వారెంట్ అనేది ఇష్యూ చేయడం జరిగింది. సో వీళ్ళ ముగ్గురు పేర్లు గుర్తుంచుకోండి. సో అయితే సార్ మరి అరెస్ట్ వారెంట్ చేశారు కదా, అరెస్ట్ చేయొచ్చు కదా, మరి ఎప్పుడో రెండు వేల ఇరవై మూడులో పుతిన్ గారి మీద అరెస్ట్ వారెంట్ వారెంట్ ఇష్యూ చేశారు ఐసీసీ వారు, ఎందుకు సార్ అరెస్ట్ చేయలేదు అంటే, సో ఇక్కడ చూడండి ఏం సార్ అంటే, సో జనరల్గా ఇప్పుడు మనకి పుతిన్ ఏదైతే మనకి నెతన్యాహు కానివ్వండి, మనకి ఏదైతే రష్యా కానివ్వండి, ఇజ్రాయెల్ కానివ్వండి, ఇలాంటి దేశాలు మన భారతదేశానికి మెంబర్షిప్ లేదు. సో అంటే ఈ యొక్క ఐసీసీకి సపరేట్గా ఒక పోలీసు వింగ్ ఏమైనా ఉంటుందా, ఒక పోలీసు వ్యవస్థ ఏమైనా ఉంటుందా, అంటే ఒక ఆర్మీ వ్యవస్థ ఏమైనా ఉంటుందా అంటే ఉండదండి, ఉండదు. సో దీంట్లో ఉన్నటువంటి సభ్య దేశాలే ఆ పోలీసు వారే వాళ్ళని అరెస్ట్ చేస్తారు. ఫర్ ఎగ్జాంపుల్ ఇప్పుడు మనకి పుతిన్ గారి పైన అరెస్ట్ వారెంట్ ఇష్యూ చేశారు. మనకి లాస్ట్ టైం బ్రిక్స్ సమావేశం మనకి సౌత్ ఆఫ్రికాలో జరిగింది. ఆ సౌత్ ఆఫ్రికాకి ఈయన అటెండ్ అవ్వలేదు. ఎందుకు అటెండ్ అవ్వలేదు అంటే, సో ఈయన రష్యా భూభాగంలో ఉన్నంతసేపు ఎవరు కూడా అతను అరెస్ట్ చేయడానికి వీలు లేదు. సో ఇతను ఐసీసీ మెంబర్ కంట్రీ ఉన్న దేశంలో ఒకవేళ ఆ భూభాగంలో ఉంటే ఆ దేశం అరెస్ట్ చేయొచ్చు, ఆ దేశం అరెస్ట్ చేయొచ్చు. అది కూడా కండిషన్ అప్లై. ఎలా? ఆ దేశం ఆ దేశానికి ఇష్టం ఉంటే, ఆ దేశం అరెస్ట్ చేయాలనుకుంటే అరెస్ట్ చేయొచ్చు, అంతే తప్ప ఆ దేశానికి ఇష్టం లేకుండా ఉంటే వాళ్ళ ఒక చట్టాన్ని తెచ్చి అరెస్ట్ చేయకూడదు అంటే అరెస్ట్ చేయడానికి లేదు. అంటే ఫర్ ఎగ్జాంపుల్ ఈయన బ్రెజిల్ I mean ఈయన సౌత్ ఆఫ్రికా వెళ్ళారు, వెళ్ళలేదు. ఒకవేళ వెళ్ళి ఉన్నట్టయితే, లాస్ట్ వెళ్ళి ఉన్నట్టయితే చెప్తున్నా, సౌత్ ఆఫ్రికా వెళ్ళి ఉన్నట్టయితే సౌత్ ఆఫ్రికా భూభాగంలో ఉన్నాడు కాబట్టి సౌత్ ఆఫ్రికా వాళ్ళు అరెస్ట్ చేయొచ్చు. కానీ వాళ్ళ ఇష్టం ఉంటే అరెస్ట్ చేయొచ్చండి, అది కూడా చెప్తున్నా. వాళ్ళ ఇష్టం ఉంటేనే, వాళ్ళ ఇష్టం లేదనుకోండి అరెస్ట్ చేయడానికి లేదు. అంటే వాళ్ళు కూడా ఒక చట్టాన్ని తీసుకొచ్చి ఇతన్ని మేము అరెస్ట్ చేయమని చెప్పేటువంటి వెసులుబాటు ఆ దేశానికి ఉంది. అందుకనే దాన్ని మనము స్వతంత్ర న్యాయ వ్యవస్థ అని చెప్పేసి అన్నాం. సో అందువల్ల చాలా దేశాలు కూడా సో దీని నుంచి బయటికి రావాలని చూస్తున్నాయి. ఎందుకు అంటే మరి ఇలా హెడ్ని కొన్ని మాకున్నటువంటి సమస్యలు మాకున్నాయి అని చెప్పేసి వీళ్ళ పాయింట్ ఆఫ్ వ్యూలో కరెక్టే అది. కానీ సో మనుషులు చనిపోతున్నారు కదా అని చెప్పేసి ఐసీసీ అంటది, అది కరెక్టే. సో అందువల్ల వన్స్ ఒకసారి జాయిన్ అయితే మళ్ళీ వెనక్కి రావడానికి ఉండదండి. సో ఆ కర్డ్ మీద ఏదైతే రోమ్ ఒడంబడిక ఉందో దాన్ని డిస్ట్రాయ్ చేసి రావడానికి లేదు, ఒక కండిషన్ ఉంది. సో అందువల్ల చాలా దేశాలు కూడా ఐసీసీకి వ్యతిరేకంగా వ్యతిరేకంగా ఉండడం జరిగింది. రేపు మనకి ఎగ్జామ్ పాయింట్ ఆఫ్ వ్యూలో ఇటీవల కాలంలో international criminal court ఈ క్రింది వాళ్ళలో ఎవరికి అరెస్ట్ వారెంట్ ఇష్యూ చేయలేదు అన్నాడు అనుకోండి, వీళ్ళ ముగ్గురు పేర్లు ఇస్తారు, ఒక వ్యక్తి డిఫరెంట్గా ఇస్తారు, వాళ్ళని గుర్తించాలి. లేకపోతే ఏ వ్యక్తికి ఇలా ఇష్యూ చేశారో అని అడుగుతారు, అన్నప్పుడు వీళ్ళల్లో ఒక పేరు ఉంటుంది. సో మరి ఇప్పుడు వీళ్ళ ముగ్గురైనా సార్ అంటే గతంలో చాలా మంది ఉన్నారండి, లిబియా దేశానికి సంబంధించి కానివ్వండి, ఇలా చాలా దేశానికి సంబంధించిన వ్యక్తులు ఉన్నారు. చెప్పాను కదా, దగ్గర దగ్గరగా యాభై తొమ్మిది మంది అరెస్ట్ వారెంట్ ఇష్యూ చేస్తున్నారు. వాళ్ళలో కొంతమంది పిఎంలు ఉన్నారు, కొంతమంది ప్రెసిడెంట్లు ఉన్నారు, కొంతమంది డిఫెన్స్ మినిస్ట్రీస్, కొంత కొంత హెడ్స్ కూడా ఉన్నారు. సో మరి వెరీ రీసెంట్గా కాబట్టి వీళ్ళ ముగ్గురు పేర్లు గుర్తుంచుకోండి. ఇంకా వస్తాయండి సౌత్ సుడాన్, సుడాన్ అలాంటి దేశాలు. ఇంకా మనకి హమాస్కు సంబంధించి కానివ్వండి, అదేవిధంగా పక్కన కొన్ని కొన్ని దేశాలు ఈజిప్ట్కి సంబంధించి ఇలాంటివి కొన్ని దేశాలు ఏవైతే ఉన్నాయో పాలస్తీనా అని చెప్పేసి, లెబనాన్, వాళ్ళల్లో కూడా కొంతమంది నేతలను అరెస్ట్ చేయాలని చెప్పేసి ఐసీసీ భావి అంటే అరెస్ట్ వారెంట్ ఇష్యూ చేయాలని ఐసీసీ భావిస్తూ ఉంది. ఆ తరుణంలో అంటే కొంతమంది పేర్లు వస్తాయి. మనం ప్రధానంగా ప్రెసిడెంట్లు కానీ పిఎంలు కానీ లేకపోతే మెయిన్ మెయిన్ హెడ్స్ మనం ఎగ్జామ్ పాయింట్ ఆఫ్లో చదువుకోవాలి. ఇప్పుడు వీళ్ళ ముగ్గురు కూడా ప్రెసిడెంట్లే, కాకపోతే ఆయన యాక్టింగ్ ప్రెసిడెంట్ అంటే పాలన సాగిస్తుంది ఆయనే. సో మెయిన్గా వీళ్ళు గుర్తుంచుకోవాలి, వీళ్ళు కూడా అరెస్ట్ వారెంట్ అనేది ఇష్యూ చేసింది. సో ఎగ్జామ్ పాయింట్ ఆఫ్ వ్యూలో ఖచ్చితంగా మనము దీని నుంచి ఒక బిట్టు ఎక్స్పెక్ట్ చేయొచ్చు ఈ యొక్క ఐసీసీకి సంబంధించి. సో ఓవరాల్గా ఇప్పటిదాకా మనం ఏం చూసాం సార్ అంటే ఐసీసీకి సంబంధించి అసలు దాని ఫుల్ ఫామ్ ఏంటి, దాన్ని ఎప్పుడు అక్కడ ఒప్పందం చేశారు, ఎప్పటి నుంచి అమల్లోనికి వచ్చింది, అదేవిధంగా ఏ ఒప్పందం ప్రకారం ఏర్పడింది, దాని హెడ్ క్వార్టర్ ఎక్కడ, సో దాంతోపాటుగా దానికి ఒక ప్రెసిడెంట్ ఉంటారు, ఏ దేశం, అదేవిధంగా మొత్తం ఎంత న్యాయమూర్తులు ఉంటారు, వాళ్ళ పదవీ కాలం, అదేవిధంగా ప్రాసిక్యూటర్ గురించి మాట్లాడుకున్నాం, ఏ కంట్రీ, ఏ మెంబర్షిప్స్ లేవు, భారతదేశం మెంబర్ కాదు గుర్తుంచుకోండి. అదేవిధంగా మరి రీసెంట్గా సో వీళ్ళని ఎందుకు అరెస్ట్ చేశారో కూడా మనం ఈ వీడియోలో డిస్కస్ చేయడం జరిగింది. సో ఖచ్చితంగా దీని నుంచి మనం రాబోతున్నటువంటి ఎగ్జామ్లో ఒక బిట్టు ఎక్స్పెక్ట్ చేయొచ్చు. So this is all about international criminal court. Thank you.